చిన్ను ఇడగొడదామా ఈత? ఇడగొడదామా? ఎడగొడదాం చెప్పు.
ఆడికే పోదాం కానీ మరి జోరుదారు తయారవుతున్నావు, మెడల బంగారు సైన్ వేసినావు.
ఏం మావకేమనిపించిందిరా, పాత చేసింది ఉండే తీసి వేసుకోమన్నది, ఇంట్లో ఉంటే ఏం చేస్తారు నాయన అని.
సరే కానీ అంత ఉడకపోతుంది పా, ఈత కొడదాం.
అరే ఈత కొడదాం కానీ చైన్ వద్దని భయం అవుతుందిరా. మావ ముందే ప్రేమ కొద్దేసింది, పోయిందనుకో ఇక తుక్కు తుక్కు అయిద్ది నాకు ఈపు సాపు.
ఇంకా మెడలు ఉన్నది ఎటు పోతుంది సైను?
ఏమోరా దేవుని దయా పుష్కనకాయ, మొన్నగా సీనిగాంది వేయిందట, అదృష్టం మంచిగా దొరికింది. నా దురదృష్టం అది వేగిందనుకో మావాడు ముందే ఒకడికి నాలుగు పుట్టిస్తాడు మావకు.
ఏ గిది గింత అంత ఉంది, గీ మెడల నుంచి ఎటు పోతుంది? నీ తలకైనా పెద్దగా ఉండే సైన్ కన్నా.
అరే గింత అంతేరా, ఈ లచ్చలు కావాలి, ఈ లచ్చలు ఇవి ఏం తక్కువ అనుకుంటున్నావా?
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు మరి?
అరే గదంత కాదురా, ఈ చైన్ తీసి ఎడన్నా కడకు వచ్చరగట్టాలి, గట్లయితే నీతో కూడా లేకుండా లేదు.
ఆడిడు ఎందుకు కానీ ఆడ తాటి మొద్దుంది, దానికి బొర్ర వేద్దాం, అందులో పెడదాం, ఒబ్బడి తీయడం అని కనిపించదు.
అరే నాకు అంత నమ్మకం లేదురా, నీ జీన్ ప్యాంట్ ఉన్నట్టుంది కదా, బొంత మూత మంచిగా ఉంటుంది, తీసిస్తా, మంచి వెనక జేబులు వేసుకో, అట్లా తీసుకోవడం లేకుండా లేదురా.
ఏయ్ ఏయ్ కొడదాం.
అరే ఇది వెళ్తలే కదా మావ బిగ్గి పెట్టినట్టు తీరా.
మామూలు ఇవాళ ఈత కొట్టమే మనం ఇక.
మెల్లగా తీరు,
సాయిన్లే
మెల్లగా
చూడు మరి,
ఏరా దీనికి గుండి లేదారు గుండి.
ఇది బిగ్గితుంది, బొంతకు బొంత ఎట్లుంది.
అరే మావాడు దుబాయ్ బొమ్మట పోతలేర్రా, మాకున్నే మూడు ఎకరాల భూమే, నేను చూసుకుంటూ పోయా అంటే పోతలేర్రా.
కొట్టు.
మావాడు ఏం మనిషి నాకు అర్థం కాదు.
ఈడేమైనా కట్టి ఉంటుండే తాపుకో పని చేయనే పట్టే.
గురువులు పెడుతున్నావురా నీళ్ళు. అగో అవే సైనీరా ఉందిగా జేబులా.
ఇంట్లోనే ఉంది పానం అంతా మధ్య మధ్య ఉంది. ఏంది
బగ్గ తినడా పన్నడా మధ్య మధ్య ఉండదా?
ముంగట జేబులు వేసినావా?
గనుక జేబు వేసిన సుర్రా మంచివాడు.
వెనక జేబులు నేనే లేదే ఊరిక కక్కిదాలుగా
ఏ పోడా జోకేకు ఉందలే చూడు మంచివాడు. నీ ఏందిరా గీ జోకడా గీ.
ఉంది. అమ్మతో అన్న ఇగో చూడు, రెండు జేబులు తిరమర తీసిన.
అరే అమ్మతో నువ్వు ఏడైనా పరీక్ష కానీ సాయంకాలం పరీక్ష ఆడకురా.
అమ్మతో అన్న వెనక జేబులు లేవు, ఇగో చూడే నేను తిరమర్ర తీసిన నీకు ఆయన.
చిన్న మంచిగా చూడరా, నీ మామ గుట్టం కొడితే ఇప్పుడు నీ
అదే ముంగటి జేబులు వేసిన వెనక జేబులు వేసిన.
బొంత బొంత ఉంటుందంటే నువ్వే ఎత్తి వెనక జేబులో నీ మామ కొడిద్దిరా అని. అవును
నిజమన్న లేదు.
అమ్మతో లేదు.
ఈడ పెట్టినవరా నువ్వు? చల్, నువ్వు ఏమనుకున్నావురా?
కాదన్నా, నేను డీజే బట్టి నా గీజేబే
అరే గాజేపేరా, బుంత బుంత రెండు వెనక పక్క జేబులు వేసినవురా, గా పక్క రా. నీ మామ తుక్కు తుక్కు కొడుతురా, నీ మావాడు బత్తలు చాలుతాడు, ఇక మామ ఏం చేస్తుంది రా మా. నీ చూర్రా చిందిగా మంచిగా చూర్రా చూర్రా. నీ మామ నీ ఏడకంటున్నావు, ఏం మనుషున్నారా నువ్వు?
ఏడోకి అంత శోకం పెట్టుకుని ఎందుకు ఎడుతావు చచ్చిపోయిన లెక్క?
నీ బట్ట చెప్పిన నీ మామ తుక్కు తుక్కు చంపుతుందిరా.
నేను ముందే చెప్పిన తాటి ముద్ద తుర్రలో పెడదామే అని అప్పుడే చెప్పిన నీకు సిల్కోలే.
నీ తాడిపోతారేందో ఈ అవ సైన్ మామ అద్దంటే వేసింది. నీ మావాడు బత్తలు పెడతాడు, మామ ఏ గుద్ది ఏ గుద్దుతుంది. నీ
ఏడవకు అంత చచ్చిపోయిన లెక్క ఎడుతున్నావు కూడా.
నీ ఏడకంటే ఏదో సైన్ కొట్టి నువ్వు నీ
ఏంది నేను పోగొట్టినా? నువ్వు ఇంకా గడ్డ మీద పెడతా అంటే నేను తాటి ముద్ద తుర్రలో పెడదామని నేనన్నా, నువ్వేమన్నావు? ఏ పాయింట్ జేబు బొంత లెక్క ఉంటుంది ఎటు పోదు, ఇప్పుడు నేను పోగొట్టినా అంటున్నావు. ఇంకా వెనక లెంకు పంప, ఎటు పోలే ఎటు పోలే, వెనక పడుతుంది కావచ్చు.
పక్కన పోండి రా మామ కొడుతురా.
అన్న మన పాయింట్లు ఇప్పింది నేనే కూడా నచ్చ దొరకది, నాకు తెలిసాడు కూడా నచ్చినట్టే ఉన్నాడు.
అరే అమ్మ దొరక తనకురా, భయం అవుతుందిరా, నా బీచ్ ఎగురుతున్నాయిరా. మనం బట్టలు ఇచ్చింది కాడగా చూద్దాం పారా.
నా టీషర్ట్ ఈయన ఇడిచిందే, నువ్వు ఆడు ఇడిచినావా?
ఆలోచించిన పారా.
అన్న అంత గౌరై పాడవుతుంది, అది దొరకటట్లేదు, అది ఓన్ చేతుల్లో పడ్డది పా.
ఏం చెప్పమంటావురా? మా బాధ మాకు పడే నువ్వు వెళ్తున్నావురా.
నేనేమన్నానే ఎటువేరంటే తప్ప?
అవు తప్పే మరి, మనల్ని మందలిస్తే గట్లా అంటారు చూసినావా?
ఏ కర్ణాకర్ ఏమరుతున్నావా నువ్వు? అక్కడ జరిగింది తెలిస్తే నోరు తెరవవు.
అవురా, వాళ్ళకి ఎప్పుడు అవసరం ఆరా? వాళ్ళు మనకి చెప్పారు అనుకో, నన్ను తడుకో నన్ను తడక తడక చేస్తారు ఇక.
పోరాళ్ళు చెప్తారా, ముందు చెప్పాం మనం, ఇంత వాళ్ళకి చెప్పినాం అనుకో మనకన్నా దొరికినా కానీ ఇస్తారు.
అన్న బాగా గుసగుస పెడుతున్నదే, మాకు చెప్తే మేము కూడా వినమా?
అరే ఏమైందో తెలుసా మీకు? అరే పెద్ద సంఘటన జరిగింది. ఏం తెలిసేనా? ఇద్దరు ఈత కొట్టలేను. ఆయన సాయం తీసి జేబులో పెట్టి సైన్ ఏంద్రా
చెవేంది
ఈత కొట్టాక జేబులో పెడితే తులం సైన్ రా
నేను సిల్కాకి చెప్పినట్టు చెప్పిండ్రా అన్న, తాటి మొద్దుంది దానికి తొర్ర ఓడి సాన్లో పెడదామే, ఒవ్వడు తీయడు ఓడు పెట్టాడు, లేకపోతే మెడల్ నన్ను ఉంచుకోయా అన్న. ఏ వారి మా ఇంటికాడ పోతే మా వాళ్ళు తిడతారు, నీ ప్యాంటు బొంతలెక్కుంది ఎటు పోదాని వెనక జేబులేసిండు. తానం చేసినాం. నేను ప్యాంట్ ఆడలేదని ప్యాంటు జబ్బ మీద వేసుకొని వస్తున్నా, అది ఏడవేందో తెలియదు, లేకపోతే ప్యాంట్ ఆడ పెడితే ఒకటి తీసిందో తెలియదు, ఒకటి తెలియదు.
రజులుగా పోయిందిరా, ఆ జేబులు వేసుకుంటూ పోయిందిరా తులం సైన్.
మరి చెప్పినప్పుడు ఇంటి అయిపోవు కదా.
సిల్కడికి ఎప్పుడు అంటే చెప్పిండు, ఇంటేమోనే అడిగాను.
ఎట్టరా ఇప్పుడు ఏదావురా?
ఎందుకు ఏడుతున్నావే, ఏడవకు, ఎట్లా అది ఉంటే అట్లా అవుతుంది.
ఇంటికి పోతే నీ విమానం మూత మూత పో.
అరే మా వాళ్ళు అనుకొని మీకు చెప్పిన, కానీ మా వాళ్ళకి చెప్పకుర్రా, ఇక నా పని అవుతుంది. అసలు మా వాళ్ళకి వెళ్తే కానీ మా అన్నకి వెళ్తుంది అనుకో.
ఇక రోకల్ బండలు వేసి రుబ్బుతాడు గిట్లా.
ఎన్ని రోజులు చెప్పకుంటుంటావే ఇంట్లో? ఓనాడు కాపోతున్నాడు తెలియదా?
ఏం చేద్దామంటావు మరి?
అరే తెలుస్తారా, అన్నకు దొరుకుతా అని నమ్మకం ఉంది కావచ్చు. పారి మనం కూడా ఇంత సాయం చేద్దాం పారి.
అబ్బా పోటు మొగోళ్ళు, ఇవరిదాకా తిరిగి తిరిగి నెరవేడొచ్చినాం మేము, ఇప్పుడు మీరు పోతే దొరుకుతుంది పోర్రి.
అయ్యో గట్లనే పడితే చిన్న బా, కొద్దిగానన్నా నమ్మకం ఉండాలి మనిషికి దొరుకుతాయని.
అరే లెంకదాం కానీ మీ దండం పెడతారా, మా వాళ్ళకి చెప్పుకుర్రా.
మొక్కు, అలా కాలు కూడా మొక్కు.
అరే ఏం చేద్దాం రా, మన పరిస్థితి గట్లుంది ఇప్పుడు.
తిరుపతి అన్న నువ్వు బండి అట్లాంటి మనిషివి, ధైర్యం తెస్తే అట్లనే.
అగో బండకు బండ సైన్ ఏవేంద్ర అంటే ఇంకా మనిషికి వచ్చిందారా?
అరే ఇయ్యాల రేపు మనుషులకిచ్చే విలువ వస్తువులకిత్తుర్రా.
అయిన బాధలు అయిన ఉన్నాడా అంటే మనుషులాట విలువనాట బంగారం ఆట.
అరే మీరు బాత్కాలు బంద్ చేయర్రా, లెంకుతే లెంకుతా అనుర్రి, లేకపోతే లేదా అనుర్రి, ఏమంటారు మరి?
పోదాం పా ఇక.
లేవు లేవు లేవుర్రి.
తిరుపతి అన్న నేను అటే పోవాలి పొలం కాడికి, నేను సైకిల్ తెచ్చుకుంటా సరేనా?
మా తిరుపతి.
అరే ఇక దొరకదురా పార్రా, మీరు పానం అంతా కసుకుసు అవుతుంది. అప్పటికెళ్ళి లెంకి లెంకినావా దొరకది, ఉత్తా మీరు వేస్ట్, లెంకి వేస్ట్. అదొక చేతిలో పడ్డది.
ఎందుకు దొరికాయి? దొరుకుతాయి.
ఎందుకు దొరకదే? మేము తలుచుకుంటే ఇవాళ దొరికిపిస్తాంపా.
అరే నేను రానురా, మీరు లెంకిపోర్రా. పొద్దుగాల తినకుండా వచ్చినాం, పార్టీ లేకపోయా నా ఇప్పుడు లేకపోయా, ఇంకెప్పుడు పోయి తింటాం? నాకు అంత పానం సంవత్సరం అంటుంది, మీరు ఓరు.
సరే లెంకుతాం కానీ తిరుపతి అన్న చైన్ దొరికినాక చికెన్ అనిపిస్తావా?
నువ్వేమున్నావు రా బాయ్? ఇక్కడ సైన్ ఏంటంటే నీకు చికెన్ కానా?
ఎందుకురా సచిన భవనికి పంపినట్టు నన్ను అట్లే ఏం దూరేమరా మీరు, పార్రా కొద్దిగా.
చైన్ లెంకులు అలవాటు ఇక్కడ ముచ్చలు పెడుతురు, అక్కడ బాగా ఉప్పు తిరిగా లెంకుతా లెంకుతాం కూడా.
నువ్వు ఇప్పుడే జిబ్బకు జరావు. అరే పార్రా ఇంట్లో ఆడదాం. ఇప్పుడు వచ్చి పుతుండు పోటు మూలగాడు.
అరే రసులుగా ఎంత ఉండాలో గంతుండు, ఎక్కువ మాట్లాడకు.
నేను ఎంతున్నా గింతే మాట్లాడతా, ఏం చేసుకుంటావు చేసుకో.
అదొకటి ఏమైతుంది అదే చేస్తుంది నేను.
అరే మనం ఏం పనికి వచ్చినా మీరు ఏం ఎత్తుర్రా? ఏదో సైన్ వేంద్ర లెంకలా పార్రా అంటే అది ఎట్లా దొరకని నాకు తెలుసు, మీరు నిలబెట్టుకుంటారేమరా. బరే పోదాం.
ఏ అవలాలు కంటే ఆడతారే వాళ్ళు. నువ్వు మంచిగా లాగుతావు వాడు వాడు ఏమనుకుంటారు
అవులే వాళ్ళు బీదవాళ్ళు అనకు.
అరే నేను బంటపురా, మీరు లెంకిపోర్రా.
హలో సరే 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 గడ్డే గడ్డే.
దొరికిందారా?
అవ్వా బంగారు కొడుకు వస్తున్నావు.
రాని రాని
అవ్వ ఏమైంది దగ్గరే కూర్చున్నారు?
నీకోసమే చూస్తున్నాం. పొద్దుగాల పోతీవి ఇంకా రాపోతీవి, మరి కొడుకు ఏం ఘనకార్యం చేసినా అని.
గనకారం గనకారం ఉంటుంది, మా అమ్మకు తెలిసింది. అయితే
లేవు, నువ్వు ఇంటికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళిపో మనుషులు. లేవు లేవు, నువ్వు ఇంటికి వెళ్ళాను.
ఏమైందిరా నీ బాధ? భోజనం గిట్ల కొడతావు ఇంట్లోకెళ్ళి?
అవురా నిన్ను బువ్వ తినలేదని అంటాను మేము.
నీ అవ్వ ఎందుకు కొడుతున్నావే ఇప్పుడు? భోజనం అని గడ్డి వస్తున్నా కొడుతున్నావా? తిని గడ్డి వసుకొత్త పో.
అవురా నువ్వు గడ్డి కోసుకొచ్చి పని చేసేదాకా మాకు రోజు వెళ్తాను లేదు. నువ్వు చేయని పని ఉందా బిడ్డ?
నువ్వు దానం చేసి చాయ్ కొట్టే కొట్టేవురా. నాడు ఇంటికి వెళ్ళిపోవు నువ్వు. నువ్వు ఛాయ్ తెచ్చేదాకా రాకు ఇంతకు నాడు.
కాదురా నీ అవ్వ, నేను ఆమెను కూడా కొట్టలేదురా. చిన్నగానికి ఇంకా బాయిలు దుంకుతాను రా అంటే వేను, ఆయన జేబు వేసుకుంటే ఆయన రాంగ పోయింది అది. నీ దానికి మాత్రానికి నీ ఇట్టెందుకు చేస్తాయి నీ?
అవా చూసినావా?
అవురా, మరి మాకు చెప్తావేమ్రా? ఏం రోజు కాకుండా మాకు తెలియదు అనుకున్నావు కదా.
నీ అవ్వ నువ్వు కొడతావు అని చెప్పలేదే నీ అవ్వ, అందుకే.
ఇక ఇప్పుడు తప్పుతుందారా నిన్ను కొట్టుడు?
అద్దవ్వా అంటున్నావా నీ చిన్న కొడుకని మెల్లెత్తి బంగారు చాను ఇప్పుడు ఓడగొట్టిండు. నేను ఉండనే అవ్వా, నేను లగ్గాలకు ఫంక్షన్లకు అటు పోయినప్పుడు వేసుకుంటా అంటే అద్దు చిన్న కొడుకుంటా నా ఎత్తివి ఇప్పుడు ఓడగొట్టిండు పో తులన రసాయను.
బంగారు కొడుకు గిట్ల చేస్తాడు అనుకున్నాను రా నేను.
నీ అవ్వ నేను కావాలని కూడా కొట్టినాను ఏమైనా సైన్? నీ అవని
అరే నువ్వు ఇంటికెళ్ళాలు కావాలని ఓడగొట్టినావు, నువ్వు ఎట్లా ఓడగొట్టినా కనవసరం నడు ఇంటికెళ్ళాలి.
నీ అవని అవని చత్తపో నీ అవని కావాలని కూడా కొట్టినాను అవ్వ. నీ
అవురా, ఎక్కువ మాట్లాడితే నువ్వు దత్తాటప్పుడు మీరు చేయండి, నేను అన్నారా చెప్పు. నేనే దత్త తీర్రిగా సైన్ వాడబట్టి ఒకరికొకరు కొట్లాడుకుంటామని నేనే దత్త తీర్రి.
సూచనాల నీ బతకాలు నవ్వెడుతుంది నువ్వు కాబట్టి సాపా చెర్రవాడే.
సత్తానా కొడతారు నీ అవ్వ, సైన్ ఉంటుంది కొడుతురు నీ అవ్వ, అట్టే కొడితే ఇట్లే కొడుతున్నారా నీ.
అబ్బా ఓకే పోతా ఊకో కాదు ఓడగొట్టి ఎడగతి పోతావాని కానీ ఎడకు పేం దొరకది. అదేదో ముదాలు తెలియదా నీకు? చెప్పిన పని చేయకపోతే కోచ్ కారం పెడతా.
అన్న నిన్ను తిరుపతి అన్నాడు ఊకే కొడుతున్నావు తిడుతున్నావు పాప పిల్లగాడ మంచి అయినా కదా ఆయన.
అది కాదు వదినే, తులం ఛాయని మావ సంబరం మంచి కొడుకు అని అంత బంగారం ఛాయని మెడలేసింది. తానే చేసి పోయినా అంత ఓడగొట్టిండు.
ఎందుకు కొట్టినావు మరి నువ్వు?
నేను కొడగొట్టలే, అది తాంజంగా ఆయనకి చేరుతుంది అగ చిన్న చేయమని
మళ్ళా జేబులు వేసినానంట వర్ర కావాలని ఒరగొట్టినా అంటున్నా, ఇంక కొడుతున్నా మళ్ళా. అది ఇటు లగ్గాల కట్టి పోతాను వేసుకుంటా మంచి సంబరంగా దాచుకున్నా.
అదే.
ఇది అంత పుస్తకాల సంబరం కొద్ది ఎత్తే నువ్వు ఓడగొడతావు. ఎడుతున్నావు ఎడగితే బంగారాడు సాయం కలకల అంటుంది పానం అంతా.
ఇంకేడుతుందిరా?
ఏడకావా పోతాం అది అతన్ని మళ్ళీ సంపాదితే కానీ చెప్పిన పని చేయపాల కోసి కారం పెడతా. పోనాడు చక్కగా పోయి తినిపో, అన్నం తినిపో ఇంటికి పోయి.